Thank you Murali గారు. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు ముఖ్యంగా మీకు ధన్యవాదాలు. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారి గురించి చెప్పాలంటే కృషితో నాస్తి దుర్భిక్షం అనే మాటని శిరసా వహించి స్వయం కృషితో ఆయన అంచెలంచెలుగా శిఖరాగ్ర స్థాయికి ఎదిగి కూడా, ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉంటూ తన పేరునే చరిత్రలో నిలిచిపోయేలాగా చేసుకుని తమ అభిమానులు సైతం నేత్రదానం, రక్తదానం, లాస్ట్కు దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉండి ప్రాణవాయువు దొరకకుండా ఉంటే ప్రాణవాయువును కూడా రాష్ట్రానికి, దేశానికి అందించే స్థాయికి తీసుకొని వచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఈరోజు చిరంజీవి గారు తన ఎదుట ఎవరైనా విమర్శించినా కానీ తన చిరునవ్వుతో సమాధానం చెప్తూ, వాళ్ళకి ఎలాంటి కష్టాలు వచ్చినా నేనున్నాను అంటూ తిరిగి వారికి అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ, ఎవరైనా కానీ సినిమాల్లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, మనం చూస్తుంటాం వారసత్వ రాజకీయాలు, లేకుంటే తమతో పాటు తమ పిల్లలు, మన కుటుంబం మాత్రమే బాగుండాలనుకుంటారు. కానీ తమతో పాటు కూడా ఈ సమాజం బాగుండాలి. సమాజంలో ఏదైతే ప్రజల నుంచి మనం ఆ డబ్బులు తీసుకుంటున్నామో, ప్రేక్షకులు సినిమా చూస్తేనే మనకు ఆ డబ్బులు వస్తుంది. ఆ ప్రేక్షకులకు, ఆ సమాజానికి మనం ఏం చేయగలమని చెప్పి ఆయన ఆలోచించి తను చేస్తూ తన అభిమానులను సైతం మానవత్వం వైపు మరలించి అందరినీ కూడా రక్తదానం చేయండి, నేత్రదానం చేయండి, ఆక్సిజన్ సిలిండర్లు రాష్ట్రానికి, దేశానికి అందించండి అంటూ మనల్ని అందరినీ కూడా మానవత్వం వైపు మరలించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన కొణిదెల చిరంజీవి గారు. అలాగే ఈరోజు మెగా ఫ్యామిలీ, అటు నాగబాబు గారు కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఒక రాష్ట్రానికే కాకుండా దేశానికి కూడా దిశానిర్దేశం చేస్తూ అటు పేద ప్రజల పాలిట ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ మనం ఎన్నో రాజకీయ పార్టీలు చూసింటాం. ఏదన్నా ఒక విపత్తు జరిగినప్పుడు ఆ నాయకులు ఆ విపత్తు జరిగినటువంటి ప్రదేశానికి వెళ్ళి తప్పకుండా మీకు మేలు చేస్తాం, ఈసారి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి వస్తారు. కానీ మన మెగాస్టార్, మెగా ఫ్యామిలీ చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అధికారం ఉన్నా లేకపోయినా విపత్తు జరిగినటువంటి ప్రదేశానికి వెళ్ళి తన కష్టపడి సంపాదించిన దాంట్లో కోట్ల రూపాయలు దారాదత్తం చేస్తున్నటువంటి ఫ్యామిలీ ఏదైనా మన రాష్ట్రంలో, దేశంలో ఉందంటే అది ఒక మెగా ఫ్యామిలీనే. అలాంటి మెగా ఫ్యామిలీకి అభిమానులు కాదు కాదు భక్తులుగా ఉండటం నిజంగా మనందరం కూడా చేసుకున్నటువంటి పుణ్యం అని చెప్పి చెప్తున్నాను. అలాగే గల్ఫ్ జనసేన కువైట్ ఈరోజు గల్ఫ్లో బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చి చల్లా చెదురుగా వారి వారి బతుకులు చూసుకుంటున్నాం. అలాగే ఏదైతే మానవత్వం వైపు మెగా ఫ్యామిలీని ఆదర్శంగా తీసుకుని మనం ముందుకు పోతున్నామో, అరే మనకున్నా లేకపోయినా మనం ఒక 10 రూపాయలు సంపాదిస్తే కనీసం దాంట్లో 10 పైసలైనా కానీ లేని వారికి ఖర్చు పెట్టాలి. అదే దారి కదా మన మెగా ఫ్యామిలీ మనకు చూపించిందని చెప్పి ఈ రోజు అందరూ కూడా చందాలు వేసుకొని ఎక్కడ ఎవరికి అపాయం ఉన్నా, ఎవరు ఎలాంటి విపత్తులు జరిగినా కానీ మేమున్నాము అంటూ 6 దేశాల్లో ఉన్నటువంటి గల్ఫ్ జన సైనికులందరూ కూడా కానీ ఎలాంటి విపత్తు వచ్చినా మేమున్నామంటూ ఆపన్న హస్తం అందిస్తున్నారు అక్కడ మన రాష్ట్రంలో, మన దేశంలో. ఈరోజు గల్ఫ్ జనసేన కువైట్ నుంచి గర్వంగా
ఇలాంటి మెగా ఫ్యామిలీకి భక్తులమైనందుకు, అభిమానులైనందుకు గర్వపడుతూ గల్ఫ్ జనసేన కువైట్ నుంచి శ్రీ కొణిదెల శివశంకర వరప్రసాద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు
తెలియజేస్తున్నాం. హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి గారు. మరొకసారి మన కొణిదెల శివశంకర వరప్రసాద్ గారికి గల్ఫ్ జనసేన కువైట్ నుంచి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.